జలములలో చప్పట్లు కొడతావు, గట్టి చప్పట్లు కొడతాలే. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. చేతులు హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. శాంతి సమ హల్లే, అందరూ సంతోషంగా హల్లెలూయా, ఆమేన్. ఎన్ని తలచినా, ఓ ఎన్ని తలచినా జరగాలి నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరగాలి నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. అందుకనే ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివి. అందరి ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచి, అందరి స్వరమెత్తి, లోకమంతయు నీ నుండి వేరు చేయవు ప్రభు. అందరూ నీ వెనకాల చప్పట్లు చప్పట్లు కొడుతూ దేవుని నామమును ఘనపరచుదాం. యేసయ్యా, ఓ నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. అందరి స్వరమెత్తి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. అందరి చేతులు పట్టి నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా యేసయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడ నీవే యేసయ్యా. తల్లివి నీవే, నా తండ్రివి నీవే. చప్పట్లు కొడుతూ తోడు నీవే, నా నీడా నీవే, తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే. నిన్ను పోలి ఎవరు లేరు ఈ లోకంలో, నీలాంటి దేవుడు లేడు. నా యేసయ్యా, నీతో సమానమెవ్వరు. అందరు స్వరమెత్తి. నిన్ను పోలి ఎవరు లేరు ఈ లోకంలో, నీలాంటి దేవుడు లేడు. నా యేసయ్యా, ఓ తల్లివి నీవే. అందరు స్వరమెత్తాలా? లాస్ట్. తోడు నీవే, నా నీడా నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే. తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే. తల్లివి నీవే, నా తల్లివి నీవే, తల్లివి నీవే, తల్లివి నీవే, నా తల్లివి నీవే, నా తల్లివి నీవే, నా తల్లివి నీవే, నా తల్లివి నీవే, తల్లివి నీవే, నా తండ్రివి. అందరు నోరారా పలకాలి. తోడు నీవే, చెప్పలు కొడుతూ. నీడా నీవే, తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే, తల్లివి నీవే, నా తండ్రివి నీవే, తోడు నీవే, నా నీడా నీవే. ఓ, ఓ, అందరు ఏ తల్లివి నీవే, తోడు నీవే, యేసు తల్లివి నీవే, గ్లోరీ. తోడు నీవే, తల్లివి నీవే, నా తోడు నీవే, తల్లివి నీవే, తల్లివి నీవే, తల్లివి నీవే, నా తల్లివి నీవే. చప్పట్లు కొట్టు. తల్లివి నీవే, నా తల్లివి నీవే, నా తండ్రివి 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 నీవే. హల్లెలూయా. అందరు లేచి నిలబడి చిన్న ప్రార్థన కోసం అందరు లేచి నిలబడ్డాం. హల్లెలూయా. చెప్పిన మాటలను బట్టి ప్రభు తండ్రి, చేసిన ఆరాధనను బట్టి ప్రభు తండ్రి, ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభు తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి.
కానీ నూతన క్రియ నాలో జరిగించండి నాయన ప్రభా, సహాయం చేయండి ప్రభా తండ్రి. ఈరోజు సమృద్ధి అయిన దీవెన నీలో ఉండొచ్చేమో, కానీ కృప చూపించండి. చేతులు పైకెత్తి కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. చేతులు పైకెత్తి ఊపుతూ అల్లాడుతూ యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. తండ్రి ఈరోజు ఇచ్చిన కృపను బట్టి అయ్యా రెండు మాటలైనా ప్రభ తండ్రి, ప్రభ తండ్రి మా హృదయంలో ప్రభ తండ్రి ఏ సమస్య చూసినా భయపడడం కాదు ప్రభ తండ్రి, నీ తట్టి చూసే కృప దయచేయబడును గాక తండ్రి. అయ్యా తండ్రి అబ్రహాం ఏ విధంగా నాయన ప్రభ తండ్రి నీ మాట నమ్మాడో ప్రభ తండ్రి, నేను నీ వాక్కు నమ్ముటకు కృప చూపెట్టండి, సహాయం చేయబడును గాక తండ్రి. ఒక్కొక్కరు హృదయాలు తట్టండి, సహాయం చేయండి నాయన, ఒక్కొక్కరు దర్శించండి ప్రభ తండ్రి. హల్లెలూయా, నీకు స్తోత్రం చెల్లిస్తున్న ప్రభ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరి స్వరం ఎత్తుదాం. హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం ప్రభ, స్తోత్రం ప్రభ తండ్రి. అయ్యా ఈ స్థలమంతయు ప్రభ తండ్రి నీ ఆత్మ ప్రభ తండ్రి ఉండుటకు కృప చూపెట్టండి ప్రభ తండ్రి. ఈ చోట ఉన్న మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఇల్లును జ్ఞాపకం చేసుకోండి ప్రభ తండ్రి. ఇల్లును ఆవరిస్తున్న ఏ మాంత్రిక శక్తులు అయితే ఉన్నావు ప్రభ తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బ్రేక్ చేయబడును గాక తండ్రి, బ్రేక్ చేయబడును గాక తండ్రి ప్రభా, యేసును బ్రేక్ చేయబడును గాక తండ్రి. విశ్వాసమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తున్నట్లుగా ప్రభ తండ్రి. అయ్యా అయ్యా ఈ స్థలమంతా నాయన వెంటాడుతున్న మాంత్రిక శక్తులు బ్రేక్ చేయబడును గాక తండ్రి. ఈ భూమి మీద ఏది బంధిస్తే పరలోకంలో బంధించబడును కదా ప్రభ తండ్రి. మేము బంధిస్తున్నాం ప్రభ తండ్రి. అయ్యా అనేక మంది ప్రభ తండ్రి ఆ స్థలంలోకి వచ్చిన ప్రభ తండ్రి, విడిపోయిన కుటుంబాలు ప్రభ తండ్రి, భార్య భర్తలు విడిపోయిన కుటుంబాలు ప్రభ తండ్రి. అయ్యా ఎక్కడి నుంచి చుట్టుపక్కల ప్రాంతాలు అనేక మంది ప్రభ తండ్రి రోగాలతో వచ్చిన కూడా అనేక మందిని స్వస్థపరిచినావు కదా నాయన. ఈ చోట ఎంతమంది రోగాలతో ప్రభ తండ్రి, అస్వస్థతలతో ప్రభ తండ్రి, కుటుంబం మధ్యలో శాంతి సమాధానం లేకుండా నెమ్మది లేకుండా ప్రభ తండ్రి ఎంతమంది అలమటిస్తున్న ప్రభ తండ్రి, హృదయ వేదన కనిపెట్టే దేవుడు ప్రభ తండ్రి. ప్రతి ఒక్క హృదయాల ప్రభ యేసు నామములో నూతన క్రియ జరుగును గాక తండ్రి ప్రభ. యేసు నామములో జరుగును గాక తండ్రి, యేసు నామములో జరుగును గాక తండ్రి, యేసు నామములో జరుగును గాక తండ్రి ప్రభ. ఆ హృదయాన్ని నీకు సమర్పించుకుంటున్నా కదా ప్రభ తండ్రి, వాళ్ళ హృదయాన్ని నీ తట్టు తిరుగుతున్నా ప్రభ తండ్రి. ఒక్కొక్కరు దర్శించుటకు కృప చూపించారు, సహాయం చేయబడును గాక తండ్రి. యేసయ్యా రెండు చేతులు పైకెత్తండి, ఒక చేతి హృదయం మీద పెట్టుకొని ఒక చేతి లాస్ట్ చివరికి యేసయ్య ఆశీర్వాదం ప్రభ తండ్రి. నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. రెండు చేతులు అల్లాడుతూ యేసయ్యా నా హృదయంలో ఎంతకాలం ప్రభు తండ్రి వాళ్ళతో నేను పరిచయం చేస్తున్నాను, ముందుకు వెళ్తున్నా నా జీవితంలో ప్రభు తండ్రి. ఈ రోజు నా హృదయంలోకి రా ప్రభు తండ్రి, నా ద్వారా నీకు మహిమ కలగల ప్రభు తండ్రి. ఈ హృదయాల ద్వారా ఎంతమంది నేను ఇబ్బంది పడ్డాను ప్రభు తండ్రి, ఎంతమంది ప్రభు తండ్రి వేదన పడ్డరు ప్రభ, ఎంతమంది ప్రభు తండ్రి ఇబ్బంది పెట్టిన ప్రభు తండ్రి.
అయ్యా, ఈరోజు నా హృదయాన్ని నీకు నేను సమర్పించుకుంటున్నా ప్రభా తండ్రి. అయ్యా, ఈరోజు నా హృదయాన్ని సమర్పించుకున్నా ప్రభా తండ్రి, సహాయం చేయండి ప్రభా తండ్రి. నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. అందరు స్వరం ఎత్తి. నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. నరమాత్రుడను ఓ ప్రభువా, నశించుకోనివకయ్యా. నరమాత్రుడను ఓ ప్రభువా, నశించుకోనివకయ్యా. నా ఆశ నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా. అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చట్టాని నీవే. నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. అందరి విశ్వాసంతో నా నుంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరు లేరిలా, నీవే కదా నా దిక్కు. చేతులు పైకెత్తుతూ, యేసయ్య ప్రభు తండ్రి, నేను ఏవైతే కోల్పోయానో ప్రభు తండ్రి, అయ్యా నా నుంచి ఏవైతే దూరం అయిపోయినావు ప్రభు తండ్రి, అవి నాయన ఈ రాత్రి నేను పొందుకున్నట్టుకు నాకు సహాయం చేస్తావని నేను నమ్ముచున్నానయ్యా. అయ్యా ప్రభు, కోల్పోయినవన్నీ తిరిగి ఇస్తున్నావని నమ్ముచున్నానయ్యా. ప్రభు, నా హృదయంలోకి రా యేసయ్యా, నాకు దేవుడిగా ఉండండి ప్రభు తండ్రి. అయ్యా ప్రభు తండ్రి, భార్య భర్త మధ్యలో శాంతి సమాధానం లేకుండా చేయండి ప్రభు తండ్రి. ఈ స్థలంలో ఎంతమంది అలమటిస్తున్నారో ప్రభు తండ్రి, వారిలో సమాధానం కలగచేయండి ప్రభు తండ్రి, నెమ్మదిని కలగచేయండి ప్రభు తండ్రి. భార్య భర్తల మధ్యలో శాంతి సమాధానం లేకుండా డిస్టర్బ్ చేస్తున్న ఆత్మ ప్రభు నూతన క్రియ జరగాల ప్రభ తండ్రి. అయ్యా నూతన క్రియ జరగాల ప్రభ తండ్రి. అయ్యా నువ్వు జీవిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభ తండ్రి. అనేక కుటుంబాలు శాంతి సమాధానంతో నెమ్మదితో నాయన ప్రభ తండ్రి. అయ్యా జత చేస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం ప్రభ తండ్రి. ప్రతి హృదయంలో ప్రభ, ప్రతి మాంత్రిక శక్తులను ప్రభ యేసు నామములో బ్రేక్ చేయబడును గాక తండ్రి. యేసు నామములో బ్రేక్ చేయబడును గాక. అందరూ ఆయన ఆత్మ ఆవరిస్తున్నదని ఒక్కొక్కరిపై దిగుతున్నదని ప్రభ, అగ్ని అభిషేకం ఆవరిస్తున్న ప్రభ తండ్రి. ఒక్కొక్కరు మండుచు ప్రకాశించే దీపములే ప్రభ తండ్రి. యేసు నామములో తండ్రి కన్నీరు నాట్యంగా మార్చబడును గాక తండ్రి. యేసు నామములో తండ్రి కన్నీరు నాట్యంగా మార్చబడును గాక తండ్రి. కృప చూపెట్టండి, సహాయం చేయబడును గాక. కృప చూపెట్టండి, సహాయం చేయబడును గాక. సహాయం చేయబడును గాక తండ్రి. సహాయం చేయబడును గాక తండ్రి. సహాయం చేయబడును గాక తండ్రి. జస్ట్ చేతుల పైకెత్తండి. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ, కళ్ళు మూసుకొని చేతుల పైకెత్తండి. పరిశుద్ధాత్ముడా, ఏసయ్యా, ఏసయ్యా, పరిశుద్ధాత్ముడా, హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడా, యేసు నామములో హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడా, హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడా, ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రతి బిడ్డ హృదయాలు ప్రభ నీ తట్టు తిరిగినాయి ప్రభ తండ్రి. ప్రతి హృదయంలో శాంతి సమాధానం నెమ్మదిని అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభ తండ్రి. ఈ చోట నిలబడ్డ ప్రతి బిడ్డ ప్రభ శాంతి సమాధానంతో వెల్లుటకు కృప చూపెట్టండి ప్రభ తండ్రి. గొప్ప సాక్ష్యాలు చెప్పుకొనును గాక తండ్రి. కృప చూపించబడును గాక తండ్రి. యేసు నామములో కృప చూపించబడును గాక తండ్రి. సహాయం చేయబడును గాక తండ్రి. అందరి హృదయంలో నాయన ప్రభు శాంతి సమాధానము కలుగును గాక తండ్రి. శాంతి సమాధానము కలుగును గాక తండ్రి. శాంతి సమాధానము కలుగును గాక తండ్రి. నెమ్మది కలుగును గాక తండ్రి. నెమ్మది కలుగును గాక తండ్రి. నెమ్మది కలుగును గాక తండ్రి. సహాయం చేయబడును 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 గాక తండ్రి. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుంటే నేనుండాలేనయ్యా, నీవే రాకుంటే నా బ్రతుకే లేదయ్యా. దాని సన్నిధిలోనే మనసారా మనసారా ఆరాధిస్తూ బ్రతికేశానయ్యా. అందరు స్వరమేది మనసారా ఆరాధిస్తూ బ్రతికేశానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన ఈ విలువైన అవకాశము సన్నిధానములో సంపూర్ణ గ్లోరీ ఆరాధించుకునే విలువైన అవకాశము కోల్పోయినామంటే ఓ కోల్పోయినావన్నీ, ఓ కోల్పోయినావన్నీ, యేసయ్యా కోల్పోయినావన్నీ రాకపోతే నా బ్రతుకే లేదయ్యా. అందుకనే రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు, ఓ ఊపిరాగే వరకు, ఓ ఊపిరాగే వరకు, ఓ ఊపిరాగే వరకు నీ వెంటే నడిచేస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచేస్తా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. గ్లోరీ రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యా, నా యేసయ్యా, నా ఒక్కొక్కరిని ఆవరించండి. నా యేసయ్యా, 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 నా యేసయ్యా. తండ్రి నీకు స్తోత్రం. ఇంత సమయం విధానాన్ని బట్టి ప్రభు తండ్రి, ఈ సన్నిధికి నడిపించిన విధానాన్ని బట్టి ప్రభు తండ్రి, ఈ కుటుంబంలో శాంతి సమాధానం ప్రభు తండ్రి అనుగ్రహించబడును గాక తండ్రి. ఏలియా ప్రభు తండ్రి విధవరాలు ఇంట్లో దర్శించినప్పుడు ప్రభు తండ్రి సమృద్ధి అయిన దీవెన అనుగ్రహించినట్లుగా ప్రభు తండ్రి, ఈ రమేష్ కుటుంబంలో ప్రభు తండ్రి ఎలాంటి బలహీనతలు ప్రభా, ఆర్థిక ఇబ్బందులు తండ్రి, సమస్యలతో ఎదుర్కొంటున్నారు ప్రభా, శాంతి సమాధానం నెమ్మది ప్రభ అనుగ్రహించబడును గాక తండ్రి. అడుగు పెడుతున్నది మేము కాదు ప్రభ తండ్రి, కేవలం నీ కృప నీ హస్తం ఈ స్థలంలో ఆవరించబడును గాక తండ్రి. ఈ స్థలంలో అడుగు పెడుతున్నప్పుడు ప్రభ తండ్రి ఏ చీకటైతే ఎదుర్కొంటున్న ప్రభ తండ్రి త్వరలో గొప్ప సాక్ష్యము చెప్పుకొనును గాక. ఈ ఇంటికి క్షేమములు కలుగును గాక. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలకు క్షేమం కలుగును గాక. అదే విధంగా ప్రభ తండ్రి నాతో పాటుగా జతపాని వాడిగా ప్రభ తండ్రి ఈ దాసుని ఇట్లా జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభ తండ్రి. తిరిగి ప్రయాణంలో మేము వెళ్తుండగా ప్రభ తండ్రి నీ హస్తం మాకు తోడైండి నడిపించి కృపా క్షేమములు నిండుగా మెండుగా మీ అందరిపై యేసు నామములో ఉండును గాక, ఆవరించబడును గాక. చప్పట్లు కొడదాం అందరం, దేవునికి మహిమ కలుగును గాక.